నొప్పులు పాడుగాను.
సూరిగాడున్నాడా అత్త?
నీ యవ్వ అత్తేంది అత్త బోసుడుదానా?
పెళ్లి గాని చూస్తాను సంగతి. అక్క.
ఆ వెన్నెల.
అది వచ్చే ఎలక్షన్లకి కొత్త ఓటర్ లిస్టు శివన్నకి.
సరే. మామయ్య, వెన్నెలిచ్చింది.
అరే నంబి, ఈ తాప 170 కొత్తోట్లచ్చినైరా. పడ్స్ పోరగాన్లకు ఓటంటే ఉంగరం గుర్తె గండ్లపడాలే.
అయితే రేపే డప్పు సాటింపు వేపిస్తా బాపు. ఇక క్రికెట్ మ్యాచ్లు మొదలు పెడదాం.
ఆడేటోడెవడైనా ఉంగరం దొడుక్కోవాల్సిందే. ఈ తాప రాజన్న నించోవాలన్నా చచ్చిపోవాలే.
క్యాషియర్ కొలువు, బార్ల క్యాషియర్ కొలువు నుంచి ఇప్పుడున్న ముసలోని వీకెద్దాం. ఆంతోని ఏ ఉపయోగం లేదు. క్రికెట్లో గెలిచినోనికిద్దాం, పిచ్చెక్కిపోతారు. ఒక్కసారి ఉంగురం దొడిగినాక తీయాలంటే ఏళ్ళు నరుక్కోవాలి. ఈ తాపనే నిలబడతా బాపు.
ఇందు మూలంగా గ్రామ ప్రజలకు చెప్పేది ఏంటంటే, ఎప్పట్లెక్కనే ఈ తాపసుత క్రికెట్ పోటీలు జరిపిస్తాండ్రు. పెద్దనంబయ్య పేరు మీద జరిగే ఈ పోటీలలో గెలిచిన వాళ్లకు 15 వద్దుల దాకా సిల్కు బార్ల తాగినోనికి తాగినంత మంది ఉత్తగానే పోతారట. పోటీల్లో ఈ తాప ప్రత్యేకించి గెలిచిన గ్రూపులకేంచి ఒక్కనికి కాషేరు నౌకరు ఇస్తారని తెలియజెప్పుడైతాంది. కాబట్టి పడుసు పడుసు పోరగాళ్ళందరూ ఈ అవకాశాన్ని వినియోగించుకోవాల్సిందిగా కోరుతున్నామహో.
అక్క, రేపు ఇంకో 10 గుడ్లు ఎక్కువ దేవే, తిని పెడతా.
ఇంకా బడి గిడేం లేదు, నువ్వు ఇంట్లోనే సావు. రేపు నిన్ను జోడిని కత్తాన్రు. నువ్వు బట్రా.
నేను అడిగి నాకు ఇప్పుడు
ఏబట్టు మంచి సంబంధం వస్తే నిన్ను అడిగేదేందే?
ఇగో నేను సూరిగానే ప్రేమిస్తాను, ఆ అన్నే చేసుకుంటా.
నోర్మోయ్, అని పేరు తీసినావంటే దవడ దగ్గరకు వచ్చి ఇద్దరు. ఇట్లా చేస్తున్నావనే మీ నాయనకి సంబంధం దొరింపజేసిండు. మూసుకుని అచ్చటాన్ని చేసుకో.
ఉండువే.
వెన్నెలచ్చిందిరా.
గింత సింహ చీకట్ల నువ్వు ఒకదాని ఎట్లా వచ్చినవే? కొందరుంటారు చీకట్లా వచ్చొచ్చిన సుత మంచాలోనే పోసుకుంటారు.
ఏ ఆపండ్రా, నువ్వెందుకు ఈ టైంలా?
రేపు నాకు పెళ్లిచూపులు. అంది సింగరేణి నౌకరట.
మీ అవ్వ పతార చూసి పీటలేసే బాపతని నాకు ముందే ఎరికేనే.
ఏ నడువు ఇట్లా నీళ్ళలేంది అంక జబ్బల్దానా. అయ్యో, ఆయనకి నేను నచ్చిందంటే చాలు, అమ్మ తోడు ఈ గానికి ఇచ్చి చేస్తుంది.
ఏని అవ్వ, ఊకే అమ్మ అమ్మతోడంటావు. అంత కావాలంటే పోయి మీ అమ్మ నొప్పిపో, లేకుంటే రా, గిప్పుడు నీ మెడలా తాళి కడతా. రే నువ్వు ముందు వైరా.
చిన్నప్పటి సంది ఇష్టపడుతున్నాం కదా, ఒక్కసారి నేను నీ పోర్ని కాదని తెలిస్తే అప్పుడు అర్థమవుతుందిరా నా బాధ. రేపేదైనా అయితే మాత్రం గా బొగ్గుట్ట మీదకెళ్ళి దుంకేసేస్తా.
అట్లా కాదే, నువ్వు ఎడికి బే.
నిన్నేరా ఇప్పుడే అత్త.
అరే ధరణి, ధరణి,
పోదాం పారా.
ఏంద్రో కడపదాంకొచ్చిండ్రు?
లేదు లేదు, దర దర. నా సంగతి పక్కన పెట్టు. ఎన్నెలేడున్నదత్త?
ఏడుంటదిరా, లోపల అన్నది.
ఆ తొక్కలో అన్నది ఆడ సూర్యాంతో సరసవాడతాను.
ఏమరుతున్నావురా?
ఇచ్చు
ఇది మాదే.
నా మాటి నాళ్ళిద్దరికి పెళ్లి చేసేస్తా.
చేతిలో పనిలేని గుంజిగాడు రేపేం పెట్టి సత్తాడ్రా. దానిగా బాయిలనన్నా నూకి సంపుతా గాని అస్సుంటోడికైతే ఇచ్చేదే లేదు.
వాళ్ళిద్దరికి పెళ్లి చేయంటావు.
చెయ్యా. అరే ఏంద్రా ఇది?
నమస్తే మమ్మీ. అస్సలు చెయ్యవు.
అస్సలు చెయ్య. అరే
ఇగో అందరి సూర్యానికి వెన్నెలకి పెళ్లి చేయకపోతే ఇదే వాయిలో దొరికి సత్తా.
అగో సుత్తనారుల్లా బెదిరిత్తనైతే బొగ్గు దొంగతనం చేసుకునేటానికి ఇస్తానా నా బిడ్డను? అంగన్వాడీ టీచర్ రా నా బిడ్డ, అంగన్వాడీ టీచరు.
గట్లనా? చల్ బ్యాడ్ చత్. టోర్నమెంట్ లో ఫైనల్ మ్యాచ్ కొడతాన్నాం. ఇర్లపల్లిలో పత్తి మగోడు సలాం కొట్టే క్యాషర్ నగర్ ఎక్కిస్తాం. కప్పుడిచ్చి చేస్తావా?
ఏంది బార్ క్యాషియరా? అరే ధరణి, ఆడే గనక బార్ క్యాషియర్ గిట్ల అయితే పప్పన్నం పూలు పలుస్తుండయిరా. చక్కగా పెళ్లి చేసి అన్ని కాలు కడిగి నెత్తిని చల్లుకుంటా.
గతి తారీఖ బ్యాంచత్. నీ సంగతి ఏందత్తా?
సరే సరే, కులాలు కూడా కలుగుతానే కాబట్టి ఒప్పుకుంటున్నా.
సరే సరే, పెళ్లికి ఒప్పుకున్నారా? ముందు ఇలా అమ్ముకోలే, ఆడే ఆగమాగం చేసిండు.
ఇంకోసారి సూర్యగాని మీద ఒర్రినా అనుకో, వర్రకు. ఎందుకంటే ఆడే నీ మొగడు. ఇచ్చి పడేద్దాం, కుచ్చి పడేద్దాం.
ఆ తరణి గాన్ని బార్ కాడికి రమ్మని చెప్పు.
వచ్చినారా?
అన్నా, అదే అని విలువను కదన్నా, ఆడొచ్చిండు.
రమ్మన్నట కదన్నా.
హేమరతమ్మా, కొడితే బాల్ బద్దలైతాందంట.
అవునన్నా.
అయితే నువ్వు రేపు ఆడకుంటే ఏమవుతుందిరా?
ఏమవుతుందన్నా, 5 ఓవర్లు ఆలౌటే ఇంట్లో కూర్చుంటారు, సాయిగడు బాగా కూర్చుంటారు.
గదే జరగాలరా. సాయిగాడే కొత్త క్యాషియర్. లే.
అన్నా
చెప్పే,
రేపు ఎట్లయినా మ్యాచ్ గెలవాలన్నా, సూర్యని పెళ్లి చేస్తానని మాట ఇచ్చిన.
ఇప్పుడు సైకిల్ మీద ఇంటికి పోతున్నావు, బొగ్గు డంపర్ మీదికెక్కింది, కాళ్ళు చేతులు నలిగి సచ్చినావనుకో, రేపు మ్యాచ్ ఆడతావా? దానికిచ్చే రెస్పెక్ట్ కూడా నాకిత్తలేవు కదరా.
ఉచ్చబడ్డది పెరికిన కొడుక్కి.
ఇటు డాన్స్ చేస్తున్నాయి, బాల్ పట్టు.
దొరకలేదురా.
అటు అటు
బాల్ చేతికొస్తే పట్టవేంద్రా?
నడువు
పట్టు.
ఇదన్నా పెడతా, ఈసారన్నా పట్టరా.
అడిగో అడిగాడు పో. అరే
ఏమంట ఆడుతుండేడు?
ఏమైంది అసలు అన్నకు?
పీకింది పైగా.
అరే స్కోర్ అయితే గట్టి కొట్టిర్రా.
అరే ధర్ని, ఎలా ఒక్కొక్కరిని ఉరికి ఆలరా.
నేను అదోని కాదురా, సుతానావు కదా.
నీ అయ్యా నువ్వెక్కకపోతే ఎట్లరా?
కనబడతా లేదా అబ్బే? ఆడెట్లా ఆడతాడు? గెలుస్తే గెలుస్తాం, లేకుంటే ఓడతాం. రే నువ్వు రారా.
అనవసరంగా మా అమ్మకు బారు నౌకరి అని చెప్పినవరా. ఇప్పుడు సూరుగాని ముఖం కూడా చూడది. నేనన్నా ఏదోటి చేసేదాన్ని కదా. నా బాధ చూసన్నా ఒప్పుకునేదేమో. ఇన్నేండ్లు ప్రేమించుకుని ఒక్క మ్యాచ్ ఓడిపోతే ఏడిపో అన్నారా?